ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇక వైఎస్ఆర్సీపీ ఉండకూడదు, jagan jagan పార్టీ భూస్థాపితం అయిపోవాలి. ఇది తెలుగుదేశం పార్టీ వ్యూహం, లేదంటే రాజకీయ ఎత్తుగడ. మరోపక్క కాంగ్రెస్ కూడా పూర్తిగా వైసీపీని ఖాళీ చేసే కుట్రలు చేస్తోందా, లేదంటే వైసీపీని విలీనం చేసుకునే ఆలోచనలు చేస్తుందా? ఇది షర్మిల వల్ల, లేదంటే నిజంగా వైసీపీ నుంచి భారీగా కాంగ్రెస్ పార్టీలోకి చేరికలు మొదలు కాబోతున్నాయా? తాజాగా కేవీపీ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సంచలనంగా మారాయి. వైసీపీ ఖాళీ కాబోతోంది అనేది అసలు ఏం జరగబోతోంది? వారసత్వం కోసం జరుగుతున్న పోరాటంలో అంటే వైఎస్ఆర్కి అసలైన రాజకీయ వారసులు మేమే అంటూ అన్నా చెల్లెల మధ్య జరుగుతున్న వివాదం కాంగ్రెస్ పార్టీకి కలిసి వచ్చేలా కనిపిస్తోంది? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, కేవీపీ మాట్లాడిన మాటలు మొన్న చాలామంది సీనియర్లు మాకు టచ్లో ఉన్నారు, వైసీపీ ఖాళీ కాబోతోంది అనేది. అంటే నిజంగా సీనియర్లు అప్పుడు ఎవరైతే వైఎస్ రాజశేఖర రెడ్డి గారితో ఉన్నారో వాళ్ళే jagan వెంట వచ్చారు, ఇప్పుడు మళ్ళీ వాళ్ళే ఖాళీ చేసి వెళ్ళిపోతున్నారు అనే సంకేతం.
ఒక మైండ్ గేమ్ అయ్యి ఉండొచ్చు. కేవీపీ రామచంద్రరావు గారు తన మిత్రుడి కుటుంబంలో తన గ్రిప్ ఉండాలని కోరుకుంటుండొచ్చు,
అలా అలా ఎలా ఉంటుంది? దీనికి దాని గ్రిప్కి దీనికి సంబంధం ఉంది.
అంతే కదా. ఇప్పుడు ఎవరు రాజశేఖర రెడ్డి కొడుకు అక్కడ, ఇదివరకు రాజశేఖర రెడ్డికి ఆత్మలా అంటాడు, రాజకీయాన్నంతా నడిపించింది ఆయనే. రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా విధులు నిర్వర్తిస్తే రాజశేఖర రెడ్డికి ఆ పేరు రావడానికి కారణం కేవీపీ రామచంద్రరావు. ఎందుకు?
అవును.
పార్టీని ప్రభుత్వాన్ని బ్యాలెన్స్ చేసుకురాగలిగారు. ప్రభుత్వపు యాక్టివిటీ రాజశేఖర రెడ్డి చూసుకుంటే అందులో తేడాలను ఎప్పటికప్పుడు సెటరేట్ చేసేవారు ఆయన
అందులోకి ఈయన ఎక్కువ రాహుల్తో సోనియాతో టచ్లో ఉంటారంట కదా ఎక్కువ.
ఉండేవాళ్ళు.
అవును.
అధిష్టానంతో అంటే ఒక రకంగా చెప్పాలంటే సవ్యసాచి ఆయన.
ఇద్దరు రెండు.
అన్ని రకాల పనులు అటు పక్కన అధిష్టానంతో టచ్లో ఉండేవాళ్ళు, రెండో పక్కన అసమ్మతి వర్గాన్ని బుజ్జగిస్తుండేవాళ్ళు. ఇప్పటికి మళ్ళీ లోపల వేయించడాలు, తొక్కేయడాలు, నారదీసేయడాలు ఉండేది కాదు. కన్విన్స్ చేసి వాళ్ళకి పనులు చేయించి పెట్టి వాళ్ళని, లేదు అంటే అధిష్టానంతో దెబ్బ కొట్టించేటటువంటి ఎత్తుగడ అట్లాగుండేది. అందుకే కదా ఇప్పుడు తెలంగాణ నాయకులందరూ సార్ డల్ అయిపోయారు. అదే ఆ టైంలో ఎవరు రాజశేఖర రెడ్డికి వ్యతిరేకంగా ఉండగలిగారు?
అదే.
డిఎస్ లాంటి సీఎం కావాలనుకున్నాడు, కేకే సీఎం కావాలనుకున్నాడు, విహెచ్ సీఎం కావాలనుకున్నాడు.
కానీ వీళ్ళందరికంటే రాజశేఖర రెడ్డి గారి కంటే కాంగ్రెస్ మీద ఆయనకి ఎక్కువ అభిమానం, ఎక్కువ ప్రేమ అనుకుంటా మొదటి నుంచి కూడా కేవీపీకి.
ఎవరికి? కేవీపీ వీళ్ళిద్దరూ కూడా కాంగ్రెస్ వచ్చాయి కదా, ఇద్దరు కాంగ్రెస్లో పుట్టి పెరిగిన వాళ్ళు కాబట్టి సహజంగా అది ఉంటుంది.
అదే అదే అంటున్నాను.
కేవీపీ రామచంద్రరావు గారు ఆ టైంలో ఒక రకంగా చెప్పాలంటే రాజశేఖర్ రెడ్డికి వచ్చిన పేరు వెనకాల ఆయన పాత్ర ప్రముఖంగా ఉంది. అంతకుముందు రాజశేఖర రెడ్డి మీద ఉన్నటువంటి ముద్ర, పత్రికల ద్వారా క్రియేట్ అయిన ముద్రని చెరపడంలో పత్రికలతో మేనేజ్ చేసింది ఆయనే. అన్ని పత్రికలు కి ఏదేది అవసరమో ఏమేంటో సెట్ చేసి ఓ రకంగా ఒక బా బాధ్యతాయుతమైన పాత్ర పోషించాడు ఆయన. నెగిటివ్ కవరేజీని తగ్గింపు చేశాడు ఆయన. అదే సందర్భంలో రెండో పక్కన పార్టీ పరంగా సామాన్య నాయకుడు, సామాన్య కార్యకర్తలకు కూడా రాజశేఖర్ రెడ్డి అంటే రాజశేఖర్ కేవీపీ ఫోన్ చేశారంటే రాజశేఖర రెడ్డి ఫోన్ చేసినట్టే.
ఈయన అన్ని రాత్రి పగలు పనిచేసేవాడు కేవీపీ గారు. ఇప్పుడు ఎక్కడో విజయవాడలో మల్లాది విష్ణు అనేటటువంటి వ్యక్తి రాజశేఖర రెడ్డి ఎప్పుడు వెళ్ళినా టచ్లోకి వస్తాడు. గుంటూరు ఇదే విజయవాడ వెళ్తున్నప్పుడు ట్రైన్ దగ్గర ఆగుతాడు, పక్కనుండే కేవీపీ చూశారు. ఓకే మనం అధికారంలోకి వచ్చాం. అక్కడ కార్పొరేటర్గా ఓడిపోయి ఉన్నాడు అప్పటికి మల్లాది విష్ణు. ఫోర్త్ ప్లేస్ ఏమో వచ్చింది అప్పుడు కార్పొరేటర్గా, బీసెంట్ రోడ్లో పోటీ చేసిన టైంలో కోరాడ విజయ్ కుమార్ సిపిఎం గెలిచింది అనమాట అప్పుడు. ఆ టైంలో అట్లాంటి వ్యక్తి ఏకంగా ఉడా చైర్మన్ అయ్యాడు. అలాగే జోగి రమేష్ ఓ పంచాయతీ స్థాయి నాయకుడి కిందన, లేకపోతే ఒక మైలవరం ఆస్థానానికి సంబంధించి, అప్పుడు మైలవరం అని కూడా అనడానికి లేదు, ఇబ్రహీంపట్నం కొండపల్లి ఫెర్రీ ఆ కాన్సెప్ట్. అట్లాంటి మనిషి ఎప్పుడు మనల్ని నమ్ముకుని ఉన్నాడు, ఏకంగా ఎమ్మెల్యే సీటు పెడన. అండ్ నేను ప్రత్యక్షంగా చూసింది వీళ్ళిద్దరిని. ఎట్లాగా రాజశేఖర రెడ్డి వచ్చినప్పుడల్లా వీళ్ళు రాత్రిపూట్ల ట్రైన్కి వెళ్ళి చూ పరామర్శించేదే, పలకరించడాలు, అలాంటిది చూశాను నేను ఇలా ప్రత్యక్షంగా చూశాను. అక్కడ కాంగ్రెస్ పార్టీలో ఉన్న అనేక మంది నాయకుల్ని ఆయన ఎలా రిసీవ్ చేసుకుంటాడు, మాట్లాడేటటువంటి తీరు కేవీపీ రామచంద్రరావు గారు జాగ్రత్త వాళ్ళకి మంచి పొజిషన్స్ ఇప్పించారు. ఫైనాన్షియల్గా వెల్ సెటిల్ అయ్యారు వీళ్ళంతా, పొలిటికల్గా వెల్ సెటిల్డ్ అయ్యారు కదా ఇవాళ. అదంతా పాత్ర ఎవరంటే కేవీపీ రామచంద్రరావు. ఎలాగా రాజశేఖర రెడ్డి ప్రతి ఒక్కళ్ళతో చేయరు కదా. ఆ రోజున వంగవీటి రాధా ఎవరు వచ్చింది అప్పుడు, తను రాజకీయాల్లోకి రావాలనుకుంటున్నాడని తెలియగానే ధన్మని పిలిపించి సీటు, అప్పటికి అక్కడ ఇద్దరు ముగ్గురు పోటీలు ఉన్నారు విజయవాడ సెంట్రల్, ఇప్పుడు అప్పుడు ఈస్ట్ అంటాం. వాళ్ళందరినీ పక్కకి తప్పించి కుర్రోడికి ఇవ్వాలంటే అట్లా కాదు కదా, అన్ని వైపుల నుండి పని చేసుకొచ్చేవాడు.
అంతే కదా.
రాజశేఖర రెడ్డితో కూర్చుని ఇది నా ఆలోచన అని చెప్పడం, ఆయన ప్రొసీడ్ అంటాం, లేదా ఆయన ఇది వద్దు అంటే ఈయన దాన్ని మార్చేయడం, సిస్టమేటిక్గా చేసుకొచ్చేవాడు. ఏ ఒక్క కార్యకర్తకి అన్యాయం జరగకుండా ప్రతి కార్యకర్తకి ఏదో ఒక న్యాయం చేసుకొచ్చినోడు కేవీపీ. ఆ వ్యక్తి రాజశేఖర రెడ్డి ఆత్మలా అంటాడు. కానీ jagan తర్వాత రాజ కేవీపీ మాటలు పట్టించుకోలేదు, కేవీపీని దగ్గరికి రానిలే. అది అతనికి ఉన్నటువంటి మరి ఏమి ఫీలింగో తెలియదు వీళ్ళిద్దరు సంబంధించి. అప్పట్లో ఇద్దరు పేర్లు నేను బాగా గమనించింది ఏంటంటే రవిచంద్ ఒక అతను ఉండేవాడు, రాజశేఖర రెడ్డి గారి పిఏ, ఎక్కడికి పోయినా సరే ఇంట్లోకి పూర్తిగా వెళ్ళగలిగేటటువంటి చను, తలుపు తోసుకుని వెళ్ళగలిగేటటువంటి చను, సంతకాలు పెట్టించుకొచ్చేటటువంటి పని రవిచందు, కేవీపీ రామచంద్ర. వీళ్ళిద్దరూ కూడా jagan దగ్గర లేరు.
సూర్యుడు అని ఒక ఆయన కూడా
సూర్యుడు అంటే సూర్యుడు అంటే సెక్యూరిటీ,
అంటే ఎక్కువ ఆయన వైఎస్ఆర్ కార్యకలాపాలు
కార్యకలాపాలు చూడడం అంటే అతని సెక్యూరిటీ, అదొక సపరేట్. అలాంటి కీలకమైన వాళ్ళు ఎవరు కూడా వాళ్ళెవరు కూడా jagan వెనకాల లేరు.
నమ్మిన అదే అవును.
అది jagan వాళ్ళని తిప్పుకోలేదా, వాళ్ళే jagan వదిలేశారా అంటే ఆ రోజున వాళ్ళందరూ కాంగ్రెస్ లాయల్టీ ఉన్నారు.
అవును.
jagan కాంగ్రెస్తో లాయల్గా బిహేవ్ చేయమని చెప్పాడు కేవీపీ.
అవును.
అది jagan నచ్చల.
నచ్చలేదు.
అంటే వాళ్ళు ఏదో పదవి ఇస్తారు మనం తీసుకుందాం, ఎంపీగా ఉన్నావు కాబట్టి కేంద్ర మంత్రి ఇస్తారు, ముఖ్యమంత్రి వదిలేసి అనేటువంటి కాన్సెప్ట్ jagan నచ్చల.
అది.
jagan కాన్సెప్ట్ ఏంటి, ఆ టైంలో కనుక అలాగా అధిష్టానం మాట వినేసి అటుకు వెళ్ళిపోతే వాళ్ళు ఏమన్నారు, ముందు ఒక కేంద్ర సహాయ మంత్రి ఇస్తారు, ఆ తర్వాత ఎండింగ్లో సీఎం చేస్తామన్నారు కొన్ని రోజులు అయ్యాక. అప్పటికి తెలంగాణ ఉద్యమం ఫ్లేరప్ అవుతుంది. తన చేతుల్లో రాష్ట్రం విడిపోతే జీవితంలో శాశ్వతమైన మైనస్ ముద్ర కదా.
అంతే. అవును.
ఇప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి ఎందుకు బాధపడ్డాడు చివరిలో, ఎందుకు అధినాయకత్వం ముఖ్యమంత్రి పదవి ఇచ్చిన కాంగ్రెస్కి ఎందుకు వ్యతిరేకం అయ్యాడు ఆయన?
అవును.
తన చేతుల మీదుగా రాష్ట్రం విడిపోకూడదు. రోసి ఎందుకు ముందే రిజైన్ చేశాడు? ఆయన క్లియర్గా చెప్పాడు, మీరు రాష్ట్ర విభజన చేయడానికి సిద్ధంగా ఉన్నారు, నా చేతుల మీదుగా రాష్ట్ర విభజన నేను ఒప్పుకోలేను, శాశ్వతంగా చరిత్రలో అది మిగిలిపోతుంది, కాబట్టి నాకు వద్దని చెప్పాడు ఆయన. కాబట్టి అట్లాగా ఆ ముద్ర తనకెందుకు వేయించుకోవాలనుకుంటాడు జగన్మోహన్ రెడ్డి?
అదే కదా! అవును.
కలపడానికి కనుక ఆయనకి ఇస్తే ఇవ్వాలంటే అప్పుడే ఇచ్చేయాలి. ఎందుకు అప్పటికే తెలంగాణ ఉద్యమం ఫ్లేరప్ అయ్యింది. ఫ్లేరప్ అవుతున్న ఉద్యమాన్ని అదుపు చేసి రాష్ట్రం కలిసి ఉండేలా చేయాలంటే తనకు అప్పుడే సీఎం కావాలని కోరుకుంటాడు. అందుకు అధినాయకత్వం సిద్ధంగా లేదు ఆ టైంలో ఇవ్వడానికి. ఎందుకంటే వాళ్ళు జాతీయ స్థాయిలో వాళ్ళకి వారసులుగా ఉండాలని కోరుకుంటారు, కానీ రాష్ట్రాల వారసత్వాన్ని వాళ్ళు వ్యతిరేకిస్తారు. అంటే ఎంపీల కొడుకులకి ఎంపీలు, మంత్రుల కొడుకులకి ఎమ్మెల్యేలు ఇచ్చిన దాఖలాలు ఉన్నాయి, కానీ ముఖ్యమంత్రుల వారసత్వాన్ని అంగీకరించరు వాళ్ళు. మీకు అక్కడ వారసత్వాలు తీసుకుని మాకేంటి ఇక్కడ అనేటువంటిది ఇతని యాటిట్యూడ్. నువ్వు అట్లాంటి ఎందుకు డిస్ప్యూటు, వాళ్ళ మాట అంటే తర్వాత నువ్వు సీఎం అవుతావు, కాంగ్రెస్ లాంటిది ఒక పెద్ద జాతీయ పార్టీ అలాంటి దాంట్లో ఉండాలనేది కేవీపీ లాంటి వాళ్ళు చెప్పే సలహా. కానీ ఫైనల్గా చూస్తే jagan చేసింది కరెక్ట్ అయింది కదా, లాంగ్ స్టాండింగ్లో చూస్తే
అదే.
jagan చేసింది కరెక్ట్ అయింది కదా. అయితే పదిహేను ఏళ్ల తర్వాత రేపు నెక్స్ట్ ఎలక్షన్ సెట్ ఉంటుంది అనే దాని బేసిస్ మీద నెక్స్ట్ రాజకీయం ఉంటుంది.
అంటే ఒక ఐదేళ్ళు సక్సెస్ మూట కట్టుకున్నారు, అంతవరకు నిలబెట్టుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ వైఎస్ఆర్ టైంలో కేవీపీకి చాలా వాల్యూ ఇచ్చేవారు. ఒకవేళ ఇప్పుడు ఉన్న సీనియర్లు అప్పుడు ఆయనతో పనిచేసిన వాళ్ళందరూ త్రూ కేవీపీ ద్వారానే రాజశేఖర రెడ్డి గారితో ఏం మాట్లాడాలన్నా ఏం చేయాలన్నా ఆయన నిర్ణయాన్ని కూడా ఆయన అలాగే చేసేవారు. ఇప్పుడు అలాంటి వాళ్ళందరినీ మళ్ళీ అంటే ఆయన అప్పటి నుంచి కాంగ్రెస్లోనే కంటిన్యూ అవుతున్నారు కాబట్టి కేవీపీ వెనక్కి తీసుకొచ్చే ప్రయత్నం, దాన్ని కుట్రగా చూడాలా రాజకీయమా?
కుట్ర ఎందుకు అవుతుంది? రాజకీయమే, తప్పేం లేదు,
అంటే jagan దెబ్బ కొట్టడం అనే యాంగిల్లో చూ చూడడం లేదా?
తప్పే ఉంది. ఇప్పుడు jagan కాంగ్రెస్ని దెబ్బ కొట్టాడు, కాంగ్రెస్ని jagan దెబ్బ కొట్టాలనుకుంటుంది, jagan దెబ్బ కొట్టాలి కాంగ్రెస్ అనుకుంటుంది. దాంట్లో కుట్ర ఎందుకు అవుతుంది?
అంటే ఈ వ్యూహంలో కేవీపీ కీలక పాత్ర పోషించడం దాన్ని పార్టీ కోసం.
చెయ్యాలి అంటే ఒకటి మాట అనుకున్నంత సులభం కాదు. ఇంతకుముందు కూడా jaganకి వల్ల కాదు అని చెప్పుకొచ్చాడు ఆయన, వైఎస్ఆర్సీపీ వల్ల కాదన్నాడు. ఫస్ట్ టైం ప్రతిపక్ష నాయకుడు అయ్యాడు, ఆ తర్వాత అధికారంలోకి వచ్చాడు. పదేళ్ళు కాంగ్రెస్ అధికారంలో పోయింది మరి అక్కడ తెలంగాణలో, ఇక్కడైతే అసలు పదిహేను ఏళ్ళు అయిపోయినట్టు.
కానీ ఇక్కడ కాంగ్రెస్లో చేరాలి అంటే సీనియర్లు పోనీ ఎవరు చేరినా సరే మొన్నటి వరకు అంటే jagan చూసి వైసీపీలోకి వచ్చేసారు. ఇప్పుడు కాంగ్రెస్లో ఎవరిని చూసి రావాలి అనేది, ఇప్పుడు ఆ వారసత్వం కోసం వైఎస్ఆర్ తర్వాత నేనే అని చెప్పి షర్మిల ఆరాటపడుతున్నారు. షర్మిలను చూసి రావాలా, లేదు jagan కంటే నేను బెటర్ అని షర్మిల నిరూపించుకోవాల్సిన అవసరం ఉందో అది చూసి రావాలా? అది ఎలా సాధ్యం?
అంటే మనం ఆ రాజకీయం మనం అనుకున్నట్టు జరిగితే గనక చంద్రబాబు జీవితంలో దిగకూడదు, రాజశేఖర రెడ్డి జీవితంలో ఎక్కడికి పోకూడదు, చచ్చిపోకూడదు. కాబట్టి రాజకీయం ఎప్పుడు మనం అనుకున్నంత సులభం కాదు. కాంగ్రెస్ పార్టీనే శాశ్వతంగా అనుకుంది, ఏమైంది? భారతీయ జనతా పార్టీనే శాశ్వతమా? కాదే. ఏది కూడా
కానీ పార్టీలో నాయకులు మారడం అనేది మాత్రం చాలా సులభం కనబడతా ఉంటుంది, ఈజీగా.
నాయకులు వేరు, డైరెక్ట్ హెడ్ వేరు. ఇప్పుడు ప్రాక్టికల్గా చూడాలంటే కాంగ్రెస్ పార్టీ ఆంధ్రాలో పుంజుకుంటే వీళ్ళు వెళ్తారు,
అవును.
లేదా జగన్మోహన్ రెడ్డి ఇక జీవితంలో రాజకీయాల్లోకి రాడనుకుంటే వెళ్తారు.
అంటే వైసీపీలో ఉండలేనప్పుడు వాళ్ళకి ఇంకా ఏ టీడీపీ జనసేన లాంటిది ఆప్షన్ కాదు అని అనుకున్నప్పుడు ఇంకా ఆటోమేటిక్ ఆల్టర్ ఆల్టర్నేటివ్ కాంగ్రెస్ అవదా?
ఎందుకు ఉండకూడదు వైసీపీలో? రీజన్ ఉండాలి. ఇప్పుడు ఎమ్మెల్యేలు అయ్యారు, మంత్రులు అయ్యారు, కీలక పాత్రలు పోషించారు. కాంగ్రెస్ పార్టీతో తమ రాజకీయ జీవితం అయిపోయింది అనుకున్నటువంటి వాళ్ళకి మళ్ళీ రాజకీయ జీవితం వచ్చింది. ప్రతిపక్షంలో చాలా రోజులు ఉన్నారు, ఐదేళ్ళు. అధికార పక్షంలో ఐదేళ్ళు ఉన్నారు. ఎక్కడ ల్యాప్స్ అయ్యారు వాళ్ళు? ఇప్పుడు ఓడారు. ఇప్పుడు కాంగ్రెస్లోకి వెళ్తే గెలిచేస్తారు ప్రాక్టికల్గా? కాంగ్రెస్ని జనం ఆ స్థాయిలో ఆదరిస్తున్నారా? ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ రెండు టర్ముల తర్వాత మూడో టర్మ్ సెటిల్ అయింది.
అంటే ఇంకో యాంగిల్లో కూడా చూస్తే ఒక బలమైన కూటమి ప్రభుత్వం ఏర్పడింది, దానికి ధీటుగా ఒక ఆల్టర్నేటివ్ పార్టీ ఎదగాలి అంటే త్రూ కాంగ్రెస్ ద్వారా సాధ్యం కాదా అని కేవీపీ లాంటి వాళ్ళు ప్రయ
అది కాంగ్రెస్ కనుక కనీసం రెండు శాతం ఓట్లకు మించి రాలేదే ఎంత సీరియస్ సిచ్యుయేషన్లో కూడా. కాంగ్రెస్ పుంజుకోవాలి అంటే షర్మిల ఒక్కదాంతో వర్కౌట్ కాదు, వైసీపీ మీదన విరక్తి రావాలి. వచ్చేసేసి ఇక వైసీపీని జీవితంలో మనం దగ్గరికి రానియము అనుకోవాలి. తెలుగుదేశం పార్టీ మీద కూడా వ్యతిరేకం రావాలిగా, పవన్ కళ్యాణ్ మీద కూడా వ్యతిరేకం రావాలిగా.
వైసీపీ కొన్న నలభై శాతం ఓటుని టార్గెట్ చేసిందా కాంగ్రెస్?
తన అధికారంలోకి రావాలనుకుంటుంది, అధికారంలోకి తాము రావాలంటే ఆటోమేటిక్గా వాళ్ళందరూ వచ్చేస్తారనుకుంటుంది. ఎప్పుడు సాధ్యమవుతుంది అది?
అలా చేస్తే నిజంగా ఓట్ బ్యాంక్ ట్రాన్స్ఫర్ జరుగుతుందా కాంగ్రెస్ పార్టీకి? వీళ్ళందరూ నాయకులు గారు నిజంగా కేవీపీకి టచ్లో ఉండి
ఇది ఏమన్నా జేబులో చిల్లర చిల్లర కొట్లో చిల్లర తెచ్చుకోవడమా? వంద రూపాయలు ఇచ్చేసి చిల్లర తెచ్చుకోవడానికి? రాష్ట్ర విభజన అన్నటువంటి కాంగ్రెస్ పార్టీ చేసిన అతిపెద్ద దుర్మార్గం.
ఇంకా ఉందంటారా ప్రజల మైండ్లో అది?
మరి లేకపోతే మనకి నష్టం ఏంది? ఇప్పుడు తెలుగుదేశం కానీ వైసీపీ కానీ ఎందుకు ఓడిపోతొస్తున్నాయి?
పదేళ్ళు అయిపోయి
ఒక టర్మ్ ఒకళ్ళు ఒక టర్మ్ ఒకళ్ళు ఎందుకు వస్తున్నారు? విడిపోయిన రాష్ట్రానికి అభివృద్ధి అన్నటువంటిది లేకుండా ఇచ్చారు అన్నట్టు.
అంతే కదా.
హ్మ్.
ఇవ్వాల్సింది ఏమీ ఇవ్వకుండా విడదీసి పడేశారు.
హ్మ్. హ్మ్.
ఆనాడు జరిగినటువంటి ఆ విషయాన్ని ప్రజలు అంత తొందరగా మర్చిపోతారా?
హ్మ్. అంటే ఒక సెంటిమెంట్ రేజ్ చేయడానికి రెండు రెండు రాష్ట్రాలు వాడుకుంటున్నాయి కానీ విభజన అనే అంశాన్ని నిజంగా ప్రజల్లో ఉందా అనేది అది చూసి ఓట్లు వేస్తున్నారా?
ఉండకపోతే కాంగ్రెస్ పార్టీ ఎందుకు గెలవదు?
హ్మ్.
రెండు శాతం ఎందుకు వస్తుంది?
అంటే ఫస్ట్ తగిలేసింది దెబ్బ, పెద్ద దెబ్బ తగిలేసి కోలుకోలేకపోతుంది కాంగ్రెస్.
అదే అనేది ఎందుకు అది? ఇప్పుడు నే మనం ఆ రోజున విభజన రోజున చూసినటువంటి వాళ్ళు ఎవరు విభజన అసలు రాజేసింది?
అవును.
బయటోడు ఎవడన్నా చేశాడా?
లేదు. హ్మ్.
కేసీఆర్ చేస్తే ఎవడన్నా పట్టించుకున్నాడా?
హ్మ్.
కేసీఆర్ చేస్తే ఎవరు పట్టించుకున్నారని ఆ రోజున? కాంగ్రెస్ పార్టీ తన స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం రాష్ట్రాన్ని విడదీసింది.
అవును.
ఎందుకని? రెండు వేల తొమ్మిదో సంవత్సరం నాటికి తన పార్టీ పరిస్థితి దెబ్బతినబోతోంది, ఓ పదిహేను ఇరవై సీట్లు తగ్గుతాయి అని చెప్పి వాళ్ళ రిపోర్ట్లు వచ్చినాయి.
హ్మ్.
ఆ టైంలో మరి పదిహేను ఇరవై ఎట్లా రప్పించుకోవాలి అంటే ఎక్కడ తగ్గుతున్నాయి అంటే ఆంధ్రప్రదేశ్లో దాదాపు ముప్పైకి పైగా సీట్లు ఉన్నాయి, అవి తగ్గబోతున్నాయి అని తేలింది.
అవును.
మరి అది ఎట్లా సాధించాలి అన్నప్పుడు రాష్ట్రం విడదీసేస్తే కనుక పదిహేడు సీట్లలో పదిహేడు వచ్చేస్తాయి, ఎందుకంటే ఎంఐఎం మనకు మద్దతు వస్తుంది, పదహారు మనమే గెలిచేస్తాం, ఎందుకు బీఆర్ఎస్ అదే టీఆర్ఎస్ కూడా కలిసిపోతుంది మనతో, విలీనం అయిపోతుంది అని చెప్పారు.
హ్మ్. హ్మ్. అవును.
అప్పుడు ఆంధ్రాకి సంబంధించిన ఎంపీలను అడిగారు, మరి మీ పరిస్థితి ఏంటని.
హ్మ్.
ఎట్లయితేన్నా ఒక ఆరేడు గెలుతాం గెలుస్తామమ్మా అని చెప్పారు.
హ్మ్.
సరే అట్లయితే విడదీస్తున్నామంటే వీళ్ళు ఓకే అన్నారు. అప్పుడు ఏం చేశారు, విభజన వీళ్ళందరికీ మంత్రి పదవులు ఇచ్చారు. కేంద్ర మంత్రి పదవులు అప్పుడే కదా ఆరో ఏడో వచ్చినాయి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అడిగిన వాళ్ళందరికీ మంత్రులు, లేకపోతే ఏది ట్రాన్స్ స్ట్రైక్ కనుక పోలవరం ఇచ్చినట్టు అట్లాంటి ఏదో ఒకటి వీళ్ళందరికీ సంతృప్తి పరిచారు, విడదీశారు.
హ్మ్. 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 హ్మ్.
విడదీసేటప్పుడైనా ఇదిగో స్పెషల్ స్టేటస్ దీంట్లో పెడుతున్నాం, లేకపోతే రాష్ట్రానికి రాజధాని కట్టుకోవడానికి ఒక లక్ష కోట్లు ఇస్తున్నాం, ఇదేదన్నా చేశారా?
హ్మ్. హ్మ్. హ్మ్.
అయ్యన్నా చేస్తే ఆంధ్రాకి చేశారు తెలంగాణకి ఏమి ఇవ్వలేదని అంటారని ఒకళ్ళు ఏడిస్తే ఇంకోళ్ళు సంతోషపడతారని ట్రై చేసింది అప్పుడు Congress party.
అదే. అవును.
Congress from the beginning concept ఏంటంటే డైరెక్ట్గా ఓటు రావాలంటే ఒకళ్ళని ఏడిపిస్తే రెండో వాళ్ళు మనకు అనుకూలంగా ఉంటారు అన్నట్టు.
హ్మ్.
కాకపోతే అది ఎదురు దెబ్బ తగులుతుందని భావించలేదు అది.
హ్మ్. హ్మ్.
ఇవాళ అలాంటి కాంగ్రెస్ పార్టీని అర్జెంటుగా ఇదేదో రాష్ట్ర సంక్షేమం కోసం పనిచేస్తుందని చెప్పి ఎందుకు మానేయాలి, ఎందుకు రావాలి?
ఆంధ్రప్రదేశ్లో కూడా కాంగ్రెస్ పార్టీ ఇంకా వైఎస్ఆర్ పేరు చెప్పో, లేదంటే వైఎస్ఆర్ వారసులు షర్మిల అని చెప్పో ఎదగాలనుకుంటుందా? ఇంకా ఆ వైఎస్ఆర్ అనే మూడు అక్షరాలే వాడుకొని రాజకీయం చేయడం అనేది కాంగ్రెస్కి అవుతుందా?
గత పదేళ్ల నుండి సోనియా గాంధీ పేరు, రాహుల్ గాంధీ పేరు చెప్పుకుని ట్రై చేసింది, నెహ్రూల వంశం, గాంధీల వంశం అని జనాలు తిరస్కరిస్తున్నారు.
అవలేదు.
కాబట్టి కాంగ్రెస్ వారసత్వం అంటే ఇక్కడ రాజశేఖర రెడ్డి వారసత్వం అయిపోయింది కాబట్టి రాజశేఖర రెడ్డి పేరని ముందుకు వచ్చింది.
అది. అవును.
కానీ అదే రాజశేఖర రెడ్డి బిడ్డను లోపలేసింది, అదే రాజశేఖర రెడ్డిని ఎఫ్ఐఆర్లో పెట్టింది.
హ్మ్.
రాజశేఖర రెడ్డి సుదీర్ఘకాలం పాటు సీఎం కానీయకుండా ఆపింది.
హ్మ్.
అలాగే సీఎం ఇచ్చిందని చెప్తున్నారు, ఆపింది కూడా అదే కాంగ్రెస్.
హ్మ్. అవును. హ్మ్.
అదే సందర్భంలో ఆయన కొడుకుని జైల్లో పెట్టింది, ఆయన మీద ఎఫ్ఐఆర్ పెట్టింది అదే కాంగ్రెస్ పార్టీ.
హ్మ్.
సరే, షర్మిల కంటే ప్రస్తుతం వాళ్ళ అన్న మీద కోపంతో కాంగ్రెస్ పార్టీ నచ్చి ఉండొచ్చు.
అవును.
విజయం వెళ్ళలేదే నిన్న కాంగ్రెస్ పార్టీకి.
హ్మ్.
మీరు అబ్జర్వ్ చేయండి, విజయం వెళ్ళలేదే.
అవును.
షర్మిల ఆనాడైతే వ్యతిరేకించింది, ఇప్పుడు తన రాజకీయ అవసరం కోసం ఒక షెల్టర్ కావాలనుకుంటారు జాతీయ స్థాయి, అందుకోసం వెళ్ళింది అటుకి.
రైట్, చూద్దాం. నిజంగా ఒక పక్క తెలుగుదేశం పార్టీ ఎలాగా ప్రయత్నం చేస్తుంది వైసీపీని భూస్థాపితం చేయాలని, కాంగ్రెస్ కూడా యాడ్ అవుతుందా? కాంగ్రెస్ కూడా వైసీపీని ఖాళీ చేసే కుట్రలో లేదంటే రాజకీయం కేవీపీ చేసిన వ్యాఖ్యలను బట్టి నిజమేనా? వాళ్ళందరూ టచ్లో ఉన్నారా? ఖాళీ కాబోతుందా వైసీపీ? దీని మీద ఎలాంటి రియాక్షన్ చూడబోతున్నాం జగన్మోహన్ రెడ్డి గారి నుంచి? వేచి చూడాల్సిన రాజకీయాలు ఇవన్నీ.